One village one city ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చాగల్లు మండలంలో ఉన్న ఒక అందమైన పల్లెటూరుకి అయితే ఈరోజు వెళుతున్నాము. ఆ ఊరి పేరు ఏమిటని అనుకుంటున్నారా? అదేనండి kalavalapalli. ఈ kalavalapalli గురించి అందరికీ తెలిసిందే కదండి, చాలా మందికి అయితే తెలియదు. ఈ రోజు అయితే మనం పూర్తిగా ఈ ఊరు గురించి తెలుసుకుందాం. అలాగే ఈ ఊర్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో కూడా తెలుసుకుందాం. మనకి ఎంట్రన్స్లోనే రైస్ మిల్ అయితే మనకి కనబడుతున్నాయండి. ఈ చాలా చక్కగా ఉన్నాయి, ఒక అందంగా ఉన్నవి, చాలా చాలా నీట్గా కూడా ఉన్నాయండి. ముందుగా మనకి రైస్ మిల్ అయితే కనబడుతున్నాయండి. అలాగా రైస్ మిల్ చాలా ఉన్నాయండి. ఇక్కడ దాదాపుగా ఐదు రైస్ మిల్లు కన్నా పైన ఎక్కువగా ఉన్నవి. అలాగే ఈ ఊరి యొక్క అందాల గురించి పూర్తిగా మరి తెలుసుకోవడానికి ఈ ఊర్లోకి అయితే ఇప్పుడు వెళ్దాము. ఎందుకు ఈ విలేజ్ ఎలా తీస్తున్నారు అని అనుకుంటున్నారా? చాలా మంది చాలా మందికి అయితే డౌట్ వచ్చింది. కానీ మనకి మన ఊరు గురించి చాలా మంది తెలుసు, కానీ ఈ ఊర్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నవి, ఎక్కడ ఏ టెంపుల్స్ ఉన్నవి, ఎక్కడ ఏ ప్లేసెస్ ఉన్నవి అని చాలా మందికి తెలియదండి. అలాగే మనం కొంతమందికి చెప్పాలి కదా, మా ఊరు ఎంత అందంగా ఉంది, మా ఊరు ఎలా ఉంది అని, మా రోడ్స్ ఎలా ఉన్నాయి అని చెప్పడానికి అనుకూలంగా ఉండడానికి కోసమని ఈ ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇది కూడా మీరు చూస్తున్నదైతే సాయిబాబా టెంపుల్ అండి. మనకి ఎంట్రన్స్లో ముందుగా మనకు సాయిబాబా టెంపుల్ అయితే కనబడిందండి. దాని పక్కనే మనకి ఆంజనేయ స్వామి స్టాచ్యూ చూడడం చాలా పెద్దగా కనపడింది. ఇదేనండి మన ఆంజనేయ స్వామి టెంపుల్. చాలా చక్కగా అయితే ఉందండి. దాని పక్కనే ఫంక్షన్ హాల్ కూడా ఉంది. ఇక్కడ ఫంక్షన్ హాల్ చాలా చక్కగా జరుగుతాయి, చాలా నీట్గా కూడా ఉన్నాయి. ఇంకా ఈ ఊర్లో మరెన్నో ఇంట్రెస్ట్ అయిన సంఘటన ఒకటి ఉంది. మీకు ఇంకా ఇంట్రెస్ట్ అయిన సంఘటన చెప్పనా? ఈ ఊరిని చిన్న Kasi కూడా అని పిలుస్తూ ఉంటారు. ఎందుకు పిలుస్తారబ్బా ఈ చిన్న Kasi అలా అని ఎందుకు నేను మీకు చిన్న చిన్న డౌట్ అయితే రావచ్చు. ఆ డౌట్ ఏమిటో తెలుసండి, ఇక్కడ శివాలయం ఉంటుందండి. నిజంగా మీకు చెప్తే మీరు నమ్మరు, కానీ మీ కల్లారా మీకు చూపిస్తానండి. శివుని ఎదురంగా మనకి శ్మశాన వాటిక అన్నది ఉందండి. ఎదురంగానే శివాలయం ఉంది. ఈ కాంబినేషన్ అన్నది మనకి దాదాపుగా కాశీలో తప్ప ఇంకెక్కడ మనకి ఎక్కువగా కనబడుతుంది. అలాంటి అద్భుతమైన సంఘటన ఇదిగోండి, మీరు చూస్తున్నారు కదండి, ఈ శివాలయం ఎదురుగానే మనకి కనబడుతుందండి. అందుకనే దీన్ని చిన్న Kasi అని కూడా పిలుస్తూ ఉంటారు. టెంపుల్ అయితే మనకి చూస్తానికి వెళ్తున్నాం ఇప్పుడు. టెంపుల్ అయితే చాలా చక్కగా ఉంది, నీట్గా ఉంది. మన మధ్యాహ్నం సమయంలో అయితే వచ్చి ఉన్నాం కాబట్టి గుడి అయితే క్లోజ్లో ఉంది, కానీ నీట్నెస్ మాత్రం అలాగే ఉందండి. ఇక్కడ శివరాత్రి చేస్తారండి. kalavalapalli అన్నది నెక్స్ట్ లెవెల్లో చాలా బాగా చేస్తారు. ఆల్రెడీ మనం బ్రాహ్మణగూడెం చూసాం కదండి. ఈ బ్రాహ్మణగూడెంలోను ఈ కవలపల్లిలోను ఓనగట్లోను నెక్స్ట్ లెవెల్లో ఇక్కడ చేస్తూ ఉంటారు. డెఫినెట్గా మనము ఈ మహాశివరాత్రికి అయితే లైవ్ ఇవ్వడం జరుగుతుంది. మనకి ఇంకా ముంచు ఎదరికి వెళ్ళగానే మనకి ఎదురుగా కనబడుతుంది చూడండి. ఈ కాంబినేషన్ కూడా మనం ఎక్కడో చూసి ఉండము. ఒక్కసారి మీరే చూడండి, అక్కడ ఎన్టీఆర్ అన్న అలాగే వైఎస్ఆర్ అన్న ఇద్దరు పక్క పక్కన ఈ కాంబినేషన్ కూడా మనం ఎక్కడో చూసి ఉండము. చాలా చక్కగా ఉందండి, చూస్తున్నారు కదండి. ఇంకా మనం కొంచెం ఎదరికెళ్ళి ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయో ఉన్నాయో ఫుల్గా తెలుసుకుందాం.
వావ్, ఎన్టీఆర్ గారి బొమ్మ చాలా చక్కగా ఉంది, చాలా పెద్దగా ఉంది. మీరు చూస్తున్నది గ్రామ దేవత అయిన ఆర్లమ్మ గుడి అండి. ఈ ఆర్లమ్మ గుడి గ్రామ దేవత. ఇక్కడ జాతర చేస్తారండి, నెక్స్ట్ లెవెల్ చేస్తారండి. మనకి ఎంట్రన్స్ లోనే ఈ టెంపుల్ అనేది కనబడడం జరిగింది. ఈ టెంపుల్ అయితే మనకి చిన్నగా కనబడుతుంది కానీ అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. మీకు ఒక మరొక విషయం చెప్పనండి, అది ఏమిటంటే మనకి ఇందాక నుంచి మనకి చెరువు కనబడుతుంది కండి. ఈ చెరువు కూడా ఈ రోజున చేపలు కూడా పడుతున్నారండి. అవి కూడా ఈ రోజు చూద్దాంకి వెళ్తేటప్పుడు మనకి ముందుగానే సచివాలయం అయితే కనబడింది. మీరు చూస్తున్నారు కదండి, ఇదేనండి గ్రామ సచివాలయం. చాలా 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 చక్కగా ఉంది, ఎక్సలెంట్ గా ఉందండి. నిజంగా అయితే చాలా బాగుంది. ఇదిగోండి రైతు భరోసా, రైతు భరోసా కూడా దాని పక్కనే ఉంది. చాలా చక్కగా ఉన్నాయండి రూమ్స్ అయితే, చాలా చక్కగా ఉంటాయంట. అలాగే ఇక్కడ సర్వీస్ కూడా చాలా బాగుంటుందండి. వచ్చేసాం వచ్చేసాం, మేము కూడా చూస్తాం మీరు చేపల పల్లెలు పడుతున్నారు ఏమిటన్నది మేము కూడా చూద్దాం. అలాగే మీరు కూడా చూద్దాం కానీ రండి. అయ్యో చేపలు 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 సూపర్గా ఉన్నాయి కదా, మామూలుగా లేవు చేపలు, చాలా ఎక్కువ చేపలు ఉన్నాయండి. తెలుసా మీకు ఈ చేపల పేర్లు ఏంటో తెలుసా అండి? ఒకసారి మీరు ఆలోచించండి. అవేనండి పంకాస చేపలు. ఈ పంకాస చేపలు ఇక్కడ పట్టడం జరుగుతున్నది. వావ్ అన్న నమస్తే నమస్తే. అయ్యో బాబు మామూలుగా లేవు, చాలా చేపలు ఉన్నాయి. ఇక్కడ అన్నలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ చక్కగా మనల్ని కూడా సపోర్ట్ చేస్తున్నారు. అన్న నన్ను కూడా తీయ, నన్ను కూడా తీయని ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు మంచి హుషారుగా ఉన్నారు. బాబాయ్ సూపర్గా ఉన్నాయి చేపలు. అబ్బో చాలా బాగుంది కదండి. ఇక్కడైతే చాలా హుషారుగా అయితే ఇక్కడ చేపలు పడుతున్నారు. ఇదైతే మనకి ఎక్స్పోర్ట్ అనేది చేయడం జరుగుతుందంటండి. ఇక్కడ నుంచి చాలా చాలా దూరాలు వెళ్తాయంటండి. ఇదిగోండి ఇక్కడైతే వాళ్ళ పేమెంట్ అయితే చేసుకుంటున్నారు. పేమెంట్ అలా చేసుకుని ఇక్కడ పక్కకు వచ్చి వాళ్ళు ఐస్ వేసుకుని అలా లోడ్ ఎక్కించుకుని వాళ్ళకి కావలసినంత దూరం తీసుకెళ్ళి ఫుల్గా పడతారండి. ఇప్పుడైతే మనము చిక్కాల నుండి kalavalapalli వచ్చే ఎంట్రన్స్లో అయితే ఉన్నామండి. ఈ చిక్కాల నుంచి kalavalapalli వెళ్ళే ఎంట్రన్స్లో ముందుగా మనకి ఒక హాస్పిటల్ అయితే కనబడుతుందండి. అబ్బాబ్బాబ్బా ఏముంటదంటే ఒకసారి మీరే మనం ఒకసారి చూడండి. మనం అయితే లోనికి వెళ్దాం. ఇప్పుడు ఎలాగుందో ఒకసారి చూడండి. నాకైతే చాలా బాగుంది. అలాగే ఇక్కడ దాదాపుగా ఐదు గ్రామాలకి ఇదే మంచి హాస్పిటల్గా పేరు పొందిందండి. ఇక్కడ సర్వీస్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఏ టైంలో వచ్చినా సరే ఇక్కడ సర్వీస్ కూడా బాగుంటుందండి. అలాగే మనం మార్నింగ్ మాటలు ఓపీ ఉంటుంది కదండి, ఆ ఓపీ వచ్చినప్పుడు ఎక్కువ మంది జనం ఉన్నప్పుడు ఇదిగోండి పక్కన ఇక్కడ వెయిటింగ్ వెయిటింగ్ చేయడం కోసమని ఇక్కడ రూమ్స్ కూడా కట్టి ఉన్నారు. చాలా చక్కగా కట్టి ఉన్నారు. పల్లెటూరు అయినా మంచి డెవలప్మెంట్ ఇక్కడైతే ఉందండి. పక్కనే మనకి పశువుల హాస్పిటల్ కూడా ఉందండి. అది వెటనరీ హాస్పిటల్ అండి. ఈ వెటనరీ హాస్పిటల్ కూడా ఇక్కడ డాక్టర్ ఎప్పుడు ఉంటారండి. ఈ రోజు మనం ఆదివారం అయితే వచ్చాను కదా, అందుకని క్లోజ్ లో అయితే ఉంది. చాలా ఎక్సలెంట్ గా కూడా ఉంది. ఇక్కడ సరే వాళ్ళు కూడా డాక్టర్లు కూడా ఎక్సలెంట్ గా వర్క్ చేస్తూ ఉంటారండి. ఏదైనా ఒకవేళ కంప్లైంట్ ఉంది అంటే డాక్టర్ అయినా సరే డాక్టర్ గారు కూడా అక్కడికి వచ్చి ఆ కంప్లైంట్ ఏంటన్నది చూస్తారంటండి. ఒకవేళ లేదు తీసుకురండి ఇక్కడికి అంటే ఆ జీవులు అన్నది తీసుకొచ్చి వాళ్ళు బాగా చేస్తారంటండి. మార్నింగ్ మాటలు ఇక్కడ టిఫిన్ ఉంటుందండి. అబ్బబ్బబ్బా ఏం బాగుంటుంది, చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటది. మీరు కూడా ఎప్పుడైనా ఒకవేళ వస్తే డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే ఇప్పుడు ఈ ఊరు యొక్క స్కూల్ అయితే ఇప్పుడు మనం చూస్తున్నామండి. చూడండి, మండల్ పరిషత్ ప్రైమరీ స్కూల్. ఇప్పుడు ఈ స్కూల్ అయితే మనం చూస్తున్నారు కదండి. ఈ స్కూల్ చాలా చక్కగా ఉంది, నీట్గా ఉంది. ఇక్కడ గ్రౌండ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఓకే, ఈ గ్రౌండ్ కూడా చాలా ఎక్కువ ఉంది కదండి. ఓకే, ఈ ఊర్లో ఇంకా ఎన్నో ప్లేసెస్ ఉన్నాయి, వాటన్నిటి గురించి ఈ రోజు మనం ఫుల్గా తెలుసుకుందాం. ఇదిగోండి రామాలయం. ఈ ఊరి యొక్క రామాలయం అయితే ఇక్కడ కనబడుతుందండి. అలాగే మనకి దాని పక్కనే మనకి శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం కూడా మనకి పక్కనే కనబడుతుంది. ఈ టెంపుల్స్ కూడా చాలా నీట్గా ఉంటున్నాయండి. అబ్బబ్బబ్బా ఏముందండి పల్లెటూరు. కానీ కానీ పల్లెటూరు పల్లెటూరు అనుకుంటాం కానివ్వండి, ఒక వైపు నుంచి డెవలప్మెంట్ జరుగుతుంది, ఒక వైపు నుంచి టెంపుల్స్ కూడా ఉంటున్నాయండి. అబ్బా ఏం చక్కగా ఉన్నాయండి, చక్కగా అందమైన టెంపుల్స్ ఉంటున్నాయి. ఇవి చాలా చక్కగా ఉంది. ఈ విలేజ్ అన్నది చూడగానే మాకు ఎంతగానో బాగా నచ్చిందని. కానీ మంచి డెవలప్మెంట్ అన్నది ఈ ఊర్లో జరుగుతూ ఉన్నది. మీకు ఎలా అనిపిస్తుంది ఈ డెవలప్మెంట్ అన్నది మీకు అనిపిస్తుందో డెఫినెట్గా కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియో ఒకవేళ kalavalapalli వాళ్ళే చూస్తుంటే మీ ఊరు అన్నది నేను ఎలా తీయడం జరిగింది అన్నది మీకు నచ్చితే కామెంట్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఒకవేళ నచ్చకపోయినా సరే చెప్పండి. నెక్స్ట్ టైము మీకు వేరే ఊరు వెళ్ళినప్పుడు అందంగా ఊరు వచ్చేలాగా నేను చేస్తాను. అలాగే ఈ వీడియోని అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe my channel, please bell icon. So.